హైదరాబాద్ పోలీసులు ఒక భారీ సినిమా పైరసీ రాకెట్ని పట్టుకున్నారు. ఈ క్రమంలో దీని మీద చర్చించడం కోసం సినిమా ప్రముఖులందరితోటి commissioner of police CV Anand గారు ఒక ఉన్నత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సినిమా ప్రముఖులందరికీ ఆహ్వానాలే, కీలకమైన వ్యక్తులకి. సో ఈ సమావేశానికి చిరంజీవి గారు హాజరయ్యారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, నాని, రామ్ పోతినేని, నాగ చైతన్య, దగ్గుపాటి సురేష్ బాబు, దిల్ రాజు చాలామంది హాజరయ్యారు. అయితే కమిషనర్ గారి పక్కన, సివి ఆనంద్ గారి పక్కన ఇటు సైడ్ చిరంజీవి గారు, ఇటు సైడ్ వెంకటేష్ గారు, అటు సైడ్ నాగార్జున గారు. ఈ విజువల్ చూడగానే టక్కున మధ్యలో ఎవరికైనా వచ్చే ప్రశ్న ఏంటి? ఈ ముగ్గురు ఇంకో కీలకం బాలకృష్ణ గారు కదా, నాలుగు అంటే నలుగురు నాలుగు స్తంభాలు అనాలి కదా ఒకప్పుడు మధ్యలో సినిమాకు. బాలకృష్ణ గారు మిస్ అయ్యారు ఏంటి అని ఎవరికైనా అనిపిస్తుంది. సరే, బాలకృష్ణ గారికి ఆహ్వానం లేకుండా ఉంటుందా అని చెప్పి కనుక్కుంటే బాలకృష్ణ గారికి ఆహ్వానం ఉంది, అందుబాటులో ఉన్నారు. కానీ బాలకృష్ణ గారు వెళ్ళలేదు. అంటే ప్రస్తుతం బాలకృష్ణ వర్సెస్ చిరంజీవిగా సాగుతున్నటువంటి ఎపిసోడ్లో రాజకీయంగా, సినిమా పరంగా, మెగా కుటుంబం వైపు నుంచి వస్తున్నటువంటి విమర్శలు, జరుగుతున్న చర్చలు, ఇదంతా కూడా బాలకృష్ణ గారిని చాలా అసహనానికి గురి చేస్తుంది అని, ఆయన చాలా అసంతృప్తిగా ఉన్నారు అని చెప్పి వార్తలు వెలువడుతూ ఉన్నాయి. సో అందుకని చెప్పి చిరంజీవి గారితో వేదిక పంచుకోవడానికి కూడా బాలకృష్ణ గారు ఇష్టపడలేదా, అందుకని చెప్పి ఈ కార్యక్రమానికి డుమ్మా కొట్టారా అనే చర్చ స్టార్ట్ అయింది. అందుబాటులో ఉన్నారు, ఆహ్వానం ఉంది, కీలక సమావేశం, ముఖ్యులందరూ హాజరయ్యారు, మరి బాలకృష్ణ గారు ఎందుకు వెళ్ళరు అంటే ఇప్పుడు జరుగుతున్న వివాదం ఏంటో మనం చూస్తూ ఉన్నాం కదా, బాలకృష్ణ వర్సెస్ చిరంజీవి. అందుకని చిరంజీవి గారితో ఆ వేదిక పంచుకునేకి ఇష్టపడలేదేమో అనే ఒక చర్చ స్టార్ట్ అయింది. మరి దీని వైపు నుంచి బాలకృష్ణ గారు లేకుంటే వాళ్ళ టీము ఏవైనా స్పందిస్తే ఎందుకు వెళ్ళలేదు అనే దానికి సంబంధించి ఏదైనా క్లారిటీ వస్తుందేమో చూడాలి. అంటే ఇక్కడ ఈ పైరసీకి సంబంధించి రెండు రకాలుగా పైరసీ చేస్తున్నారు అని హైదరాబాద్ పోలీసులు కనుక్కున్నారట. ఒకటి థియేటర్లో రహస్య కెమెరాతో చిత్రీకరించడం, రెండు సినిమా రిలీజ్ కాకంటే ముందే డిజిటల్ ప్రింట్ల మీద సైబర్ అటాక్స్ చేసి ఆ ప్రింట్ సాధించడం, దాన్ని పైరసీ చేయడం. ఈ రెండు మార్గాల్లో చేస్తూ ఉన్నారట. సో మరింత ప్రొటెక్షన్ పెట్టుకుంటే సైబర్ అటాక్స్ జరగకుండా బాగుంటుంది అని రకరకాల సలహాలు సూచనలతో సమావేశం అయితే సాగింది. బట్ కీలకమైన వ్యక్తులు హాజరైన బాలకృష్ణ గారు హాజరు కాకపోవడం డెఫినెట్లీ చర్చించాల్సినటువంటి అంశమే.